హలో అండి, welcome to our channel. ఈరోజు మనము వసంత పంచమి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న చిట్కా చెప్పుకుందాం. నిమ్మకాయలు ఎక్కువ రోజు తాజాగా ఉండాలంటే ఏం చేయాలంటే, నిమ్మకాయలను మనము ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేస్తే త్వరగా ఎండిపోతాయి లేదా చెడిపోతాయి. అలా కాకుండా వాటిని ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో నిమ్మకాయలను ముంచి మనం ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఈ విధంగా చేస్తే 15 రోజులు 20 రోజుల వరకు తాజాగా ఉంటాయండి. ఇక వసంత పంచమి గురించి చెప్పాలంటే హిందూ పంచాంగం ప్రకారము మాఘమాసం శుక్లపక్షం పంచమి తిథి రోజు జరుపుకునే పవిత్రమైన రోజునే వసంత పంచమి అని అంటారు. అయితే ఈ సంవత్సరం జనవరి 23వ తేదీని వసంత పంచమి పండుగనైతే జరుపుకుంటారు. ఈ రోజు నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుందని, సరస్వతీదేవి అవతరించారని ప్రజలు విశ్వసిస్తారు. ముఖ్యంగా సరస్వతీదేవి అవతరించిన రోజు కావడంతో విద్యార్థులు, కళాకారులు, సాహిత్యం, సంగీతం, జ్ఞానంతో ముడిపడి ఉన్న వ్యక్తులకి ఇది చాలా పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. ఇకపోతే వసంత పంచమి వచ్చిందంటే చాలు ఆ రోజున తమ పిల్లల చేత విద్యాబ్యాసం చేయించడానికి ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఈసారి వసంత పంచమి రోజు మీరు మీ పిల్లలకి విద్యాబ్యాసం చేయించాలి అంటే కొంచెం ఆలోచించండి అని చెబుతున్నారు పంచాంగ నిపుణులు. మరి అసలు విషయం ఏమిటో ఇప్పుడు చూద్దాం. హిందూ పంచాంగం ప్రకారము 2026 ప్రారంభంలోనే శుక్ర మౌడ్యమి అయితే ఉంది. ఇది ఫిబ్రవరి 17, 2026 వరకు అయితే కొనసాగుతుంది. సాధారణంగా మౌఢ్యమి ఉన్నప్పుడు అక్షరాభ్యాసం వంటి శుభకార్యాలు చేయరు. కానీ వసంత పంచమి జనవరి 23 వంటి విశేష పర్వదినాల్లో మాత్రము కొంతమంది ముహూర్తం లేకుండానే తమ పిల్లల చేత అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటారు. ముఖ్యంగా మౌఢ్యమి సమయంలో వసంత పంచమి వచ్చింది కాబట్టి సాంప్రదాయాన్ని బట్టి పండితులను సంప్రదించడం మంచిది అని నిపుణులైతే సూచిస్తున్నారు. ఒకవేళ మీరు కూడా మీ పిల్లల చేత ఈ వసంత పంచమి రోజున విద్యాబ్యాసం చేయించాలని అనుకుంటున్నట్లయితే ఒకసారి పండితులను సంప్రదించి ఆ తరువాత విద్యాబ్యాసం చేయిస్తే మంచిది. మీరు ఈ వసంత పంచమి రోజున మీ పిల్లల చేత విద్యాబ్యాసం చేయించలేకపోతే మాఘశుద్ధ విధియ అనగా ఫిబ్రవరి 20 శుక్రవారం రోజున మౌఢ్యమి తర్వాత వచ్చే మొదటి శ్రేష్టమైన రోజు కాబట్టి ఈ రోజున మీరు మీ పిల్లల చేత విద్యాబ్యాసం అనేది చేయించవచ్చు. ఇక అలాగే మరో ముఖ్యమైన రోజుల విషయానికి వస్తే గురు పౌర్ణమి జూలై 29 బుధవారం, అలాగే విజయదశమి అక్టోబర్ 20 మంగళవారం పిల్లల విద్యాభ్యాసానికి శ్రేష్టమైన రోజులుగా పండితులు చెప్తున్నారు. ఇకపోతే ఈ విద్యాభ్యాసం చేసేటప్పుడు పిల్లల వయసు ముఖ్యంగా 2.5 నుంచి 5 సంవత్సరాల మధ్య అయితే ఉండి తీరాలి. అశ్విని, పునర్వసు, హస్త, చిత్త, పుష్యమి, స్వాతి, శ్రవణం, రేవతి వంటి నక్షత్రాలను బట్టి సోమ, బుధ, గురు, శుక్రాల్లో, అలాగే మీరు మీ పిల్లలు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఖచ్చితమైన లగ్నం నిర్ణయించుకుని ఆ తరువాత విద్యాబ్యాసం చేయిస్తే వారు తమ జీవితంలోని ఉన్నత శిఖరాలకు చేరుతారని పండితులు కూడా సూచిస్తున్నారు. ఇక ఈ వసంత పంచమి రోజు సరస్వతీదేవిని పూజించడానికి ఉదయం 6:43 నుంచి మధ్యాహ్నం 12:15 వరకు చాలా ఉత్తమమైన సమయం. ఇక వసంత పంచమి పంచాంగం ప్రకారం మాఘమాసం శుక్లపక్షం పంచమి తిథి జనవరి 22 గురువారం అర్ధరాత్రి 1:44 గంటలకు 1:44కు ప్రారంభమై జనవరి 23 శుక్రవారం అర్ధరాత్రి 12:37 ముగిస్తుంది. సూర్యోదయ తిథి ప్రకారం జనవరి 23 శుక్రవారం అయితే వసంత పంచమి అనేది జరుపుకుంటారు. ఈ వసంత పంచమి యొక్క ప్రాముఖ్యత విషయానికి వస్తే ప్రపంచం ప్రారంభ దశలో నిస్తేజంగా అలాగే మౌనంగా నిశ్శబ్దంగా ఉందని నమ్ముతారు. బ్రహ్మదేవుడు సృష్టితో సంతృప్తి చెందలేదట. అప్పుడు తన కమండలం నుంచి నీటిని చల్లగా దీని నుంచి సరస్వతీదేవి ఆవిర్భవించింది. అమ్మ వేణుతో మధురమైన స్వరం పలికారు. దీనివల్లే ప్రపంచానికి స్వరము అనేది, ధ్వని అనేది లభించింది. అప్పటి నుంచి వసంత పంచమి రోజే సరస్వతీదేవిని పూజించే ఆచారం మొదలైందని ప్రముఖ పండితులు చెప్పుకొస్తున్నారు. ఇంకా చెప్పాలంటే వసంత పంచమి గురించి చాలానే ఉందండి. ఇదండి ముఖ్యమైన వసంత పంచమి గురించి విషయాలు. Please like, share and subscribe.